డిగ్రీ అర్హత ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఐడిబిఐ బ్యాంక్ జామ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు పీజీడీబీఎఫ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు కార్యక్రమం కింద ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ పోస్టులకు ఐడిబిఐ బ్యాంక్ జామ్ రిక్రూట్మెంట్ రెండు సున్నా రెండు ఐదును Industrial Development Bank of India I D B I అధికారికంగా ప్రకటించింది. నోటిఫికేషన్ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదున విడుదలైంది మరియు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తెరిచి ఉంటుంది. అర్హత గల అభ్యర్థులు గడువుకు ముందే అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐడిబిఐబిఎన్కేఐఎన్ ద్వారా I D B I bank junior assistant manager JAM పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఐడిబిఐ బ్యాంక్ జామ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఖాళీ వివరాలు. పోస్ట్ పేరు, ఖాళీలు, pay scale, C T C. Junior assistant manager grade O ఆరు వందల యాభై రూపాయలు ఆరు పాయింట్ ఒకటి నాలుగు ఆరు పాయింట్ ఐదు సున్నా L P A. I D B I bank JAM recruitment రెండు వేల ఇరవై ఐదుకి అర్హత ప్రమాణాలు. అభ్యర్థులు ఈ క్రింది అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి. విద్యా అర్హత: దరఖాస్తుదారులు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉండాలి. వయోపరిమితి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అభ్యర్థులు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వయసు సడలింపు: ఎస్సీ సెంట్ ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ మూడు సంవత్సరాలు, పిడబ్ల్యూడి వికలాంగులు పది సంవత్సరాలు, మాజీ సైనికులు ఐదు సంవత్సరాలు. I D B I Bank JAM Recruitment two thousand twenty five. I D B I Bank JAM Recruitment రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు రుసుము. అభ్యర్థులు ఈ క్రింది తిరిగి చెల్లించలేని దరఖాస్తు రుసుములను చెల్లించాలి. వర్గం దరఖాస్తు రుసుము: ఎస్సీ, ఎస్టీ, పిడబ్ల్యూడి రూపాయలు రెండు వందల యాభై, ఇంటిమేషన్ ఛార్జీలు మాత్రమే. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ రూపాయలు ఒక వెయ్యి యాభై, దరఖాస్తు సమాచార ఛార్జీలు. ఐడిబిఐ బ్యాంక్ జామ్ రిక్రూట్మెంట్ రెండు సున్నా రెండు ఐదు కోసం ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ మూడు దశలను కలిగి ఉంటుంది. ఆన్లైన్ రాత పరీక్ష, ఆబ్జెక్టివ్ రకం, వ్యక్తిగత interview, document verification, pre recruitment medical test. I D B I bank JAM recruitment రెండు వేల ఇరవై ఐదు పరీక్షా సరళి.
ఆన్లైన్ రాత పరీక్ష ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది మరియు ఇంగ్లీషులో నిర్వహించబడుతుంది. విభాగం ప్రశ్నల సంఖ్య, మార్కులు, వ్యవధి. Logical reasoning, data analysis, interpretation అరవై అరవై నలభై నిమి. ఆంగ్ల భాష నలభై నలభై ఇరవై నిమి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ నలభై నలభై ముప్పై ఐదు నిమి. జనరల్ ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్ అవగాహన అరవై అరవై ఇరవై ఐదు నిమి. పరీక్ష మొత్తం వ్యవధి నూట ఇరవై నిమిషాలు, రెండు గంటలు. ప్రతి ప్రశ్నకు ఒకటి మార్కు. నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి సున్నా పాయింట్ రెండు ఐదు మార్కులు తగ్గిస్తారు. ఐడిబిఐ బ్యాంక్ జాబ్ రిక్రూట్మెంట్ రెండు సున్నా రెండు ఐదుకి ఎలా దరఖాస్తు చేయాలి? మీ దరఖాస్తును విజయవంతంగా సమర్పించడానికి ఈ దశలను అనుసరించండి. అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐడిబిఐబిఎన్కేఐఎన్ని సందర్శించండి. రిక్రూట్మెంట్ ఫర్ ఐడిబిఐ పిజిడిబిఎఫ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు పై క్లిక్ చేయండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి, ఎంచుకోండి మరియు చెల్లుబాటు అయ్యే ఇమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్ ఉపయోగించి నమోదు చేసుకోండి. వ్యక్తిగత, విద్యా మరియు సంప్రదింపు సమాచారం వంటి అవసరమైన అన్ని వివరాలను పూరించండి. మీ ఫోటోగ్రాఫ్, సంతకం మరియు అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయండి. క్రెడిట్, డెబిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ఉపయోగించి ఆన్లైన్లో దరఖాస్తు రుసుము చెల్లించండి. ఫారంను సమర్పించి నిర్ధారణ పేజీని డౌన్లోడ్ చేసుకోండి. భవిష్యత్తు సూచన కోసం దరఖాస్తు ఫారం యొక్క ప్రింటౌట్ తీసుకోండి. ఐడిబిఐ బ్యాంక్ జాబ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం ముఖ్యమైన తేదీలు. ఈవెంట్ తేదీ: నోటిఫికేషన్ విడుదల మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ప్రారంభ తేదీ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ముగింపు తేదీ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ పరీక్ష తేదీ తాత్కాలిక ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఐడిబిఐ బ్యాంక్లో జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగ బాధ్యతలు. ఐడిబిఐ బ్యాంక్లో జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ దీనికి బాధ్యత వహిస్తాడు. కస్టమర్ సర్వీస్ కార్యకలాపాలను నిర్వహించడం, లోన్ ప్రాసెసింగ్ మరియు ఖాతా నిర్వహణలో సహాయం చేయడం, బ్రాంచ్ బ్యాంకింగ్ కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం, నగదు నిర్వహణ మరియు ఆర్థిక లావాదేవీలను నిర్వహించడం, బ్యాంకింగ్ నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడం, సీనియర్ అధికారులకు ప్రమాద అంచనా మరియు ఆర్థిక విశ్లేషణలో సహాయం చేయడం. భారతదేశంలోని ప్రముఖ ఆర్థిక సంస్థలలో ఒకదానితో బ్యాంకింగ్లో కెరీర్ను నిర్మించుకోవాలనుకునే అభ్యర్థులకు ఈ పాత్ర ఒక గొప్ప అవకాశం. ఐడిబిఐ బ్యాంక్ జాబ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదుపై తరచుగా అడిగే ప్రశ్నలు, ఎఫ్ఏక్యూస్.
ఐడిబిఐ బ్యాంక్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదుకి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి? ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ పోస్టుకు ఎన్ని ఖాళీలు అందుబాటులో ఉన్నాయి? మొత్తం ఆరు వందల యాభై ఖాళీలను ప్రకటించారు. ఐడిబిఐ బ్యాంక్ జామ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఎంపిక ప్రక్రియ ఏమిటి? ఎంపిక ప్రక్రియలో ఇవి ఉంటాయి. ఆన్లైన్ రాత పరీక్ష, వ్యక్తిగత interview, document verification, medical test. ప్రశ్న నాలుగు. I D B I bank junior assistant manager జీతం ఎంత? సిటీసీ కంపెనీకి ఖర్చు ప్యాకేజీ రూపాయలు ఆరు పాయింట్ ఒకటి నాలుగు నుండి రూపాయలు ఆరు పాయింట్ ఐదు సున్నా ఎల్పిఏ వరకు ఉంటుంది. ఐడిబిఐ బ్యాంక్ జామ్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలో నెగటివ్ మార్కులు ఉన్నాయా? అవును, ప్రతి తప్పు సమాధానానికి సున్నా పాయింట్ రెండు ఐదు మార్కులు తగ్గించబడతాయి. ఐడిబిఐ బ్యాంక్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం నేను ఎక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు? మీరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐడిబిఐబిఎన్కేఐఎల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఐడిబిఐ పిజిడిబిఎఫ్ ప్రోగ్రామ్ అంటే ఏమిటి? Post Graduate Diploma in Banking and Finance P G D B F అనేది ఐడిబిఐ బ్యాంక్ నిర్వహించే ఒక సంవత్సరం శిక్షణా కార్యక్రమం. పదో తరగతి విద్యా.